హాయ్ అండి, ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ ఎలా వేయాలో చూపిస్తాను. మనం ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకునండి. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్న శారీస్ మీద డిజైన్ హోల్స్ పెట్టుకుని పౌడర్ తెచ్చి వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక పేపర్ మీద మనం డిజైన్ తీసుకుని శారీ కింద పెట్టుకునండి, చాక్ పీస్తో గీసేసుకోవచ్చు. ఎక్కడెక్కడ ఫ్లవర్స్ మనం ఫస్ట్ డాట్లు పెట్టుకుంటాం కదా, డాట్లు పెట్టుకుని ఎక్కడ ఫ్లవర్ వేసుకోవాలో అక్కడ ఇలాగా చాక్ పీస్తో గీసుకుని డిజైన్ వేసుకోవచ్చండి. ఇది కూడా సింపుల్గా ఈజీగా అయిపోద్ది. నేను ఎలా వేసానో చూపిస్తాను అండి. ఎప్పుడైనా శారీ కలర్కి ఏం మ్యాచ్ అయితే ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏ కలర్స్ వేస్తే బాగుంటుందో అది చూసుకునండి. మనం సెలెక్ట్ చేసుకున్న పెయింటింగ్స్ తీసుకోవాలి. నేనైతే ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ తీసుకున్నాను. వాటిని షేక్ చేసుకోవాలండి ఎప్పుడైనా బాటిల్స్ని. ఇలా ఫ్లాట్ బ్రష్ తీసుకోవాలి. నేను ఇవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాము అమెజాన్లో. ఇది చూసుకునండి, మీకు నాకైతే ఈ బ్రష్ బాగానే పనిచేస్తుంది. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఒక ప్యాక్ ఉంటుందండి, ఆ ప్యాక్ చాలా తక్కువ రేటే ఉంది. అన్నీ కలిసి వస్తాయి, అది పెట్టుకున్నామట. ఇలా బ్రష్ని వాటర్లో డిప్ చేసి క్లాత్ తుడుచుకోవాలి ఫస్ట్. డైరెక్ట్ బ్రష్ పెయింట్లో పెట్టేస్తే అండి మనకి స్ట్రోక్స్ మంచిగా రావు. ఫస్ట్ నేను ఆరెంజ్తో వేస్తున్నాను. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇలా ఆరెంజ్తో ఫ్లవర్ వేసేస్తున్నాను. ఎంత పెద్ద ఫ్లవర్ అయినా ఫ్రీ హ్యాండ్ బ్రష్ తీసుకునండి, ఫ్లాట్ బ్రష్ తీసుకుని వేసేసుకోవచ్చు. మీరుకే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లెయిన్ శారీ తీసుకుని వేసుకోండి. మీకు పిల్లలైన కాలేజీ గోయింగ్ పిల్లలు ఉన్నా కానీ వాళ్ళ హాలిడేస్ కదండి ఇప్పుడు, వాళ్ళకి ఇచ్చిన వేస్తారు. వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి వేసేస్తారు పిల్లలు. ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలైతే వేస్తారండి. ఇలా ఫ్లవర్ వేసుకోవాలి. ఫస్ట్ ఆరెంజ్తో వేసానండి. తర్వాత ఎల్లో నేను కొంచెం ఎల్లో టచ్ ఇచ్చుకుంటూ వేస్తాను. సెకండ్ బాగా పెయింటింగ్ వేయటం తెలిసిన వాళ్ళు అయితేనండి ఎల్లో ప్లస్ ఆరెంజ్ కలిపి కూడా వేసేస్తారు. నేను చూపించడం కోసం వేస్తున్నాను కాబట్టి అండి ఇలా చూపిస్తున్నాను.
శారీ పెయింటింగ్స్ అంటే అండి ఇవి వాటర్ బేస్ కలర్సే, అంటే బ్రష్ని వాటర్లో తడుపుతూ వేస్తాం కాబట్టి మరీ చిక్కబడిపోతే కొంచెం మీడియం ఉంటుందండి, ఆ మీడియం కలుపుకోవచ్చు, అవసరం లేదండి. ఇది నేనైతే మీడియం ఎప్పుడైనా కలుపుతాను, కానీ వాటర్లో తడుపుతాం కాబట్టి ఆ మూమెంట్ సరిపోతుంది, వస్తుంది. కొంచెం బ్రష్ అతుక్కున్నట్టు అది జరగట్లేదు అనిపిస్తే అండి మళ్ళీ వాటర్లో డిప్ చేసి బ్రష్ని కొంచెం తుడిసి మళ్ళీ వేసుకోవాలి. అప్పుడు బాగా వస్తుందండి, క్లియర్గా నీట్గా వస్తుంది. ఇలా వేసుకోవాలండి. ఇలా ఫ్లవర్ కూడా చాలా బాగుంటుందండి శారీకి. శారీకైనా పిల్లలు గాగ్రస్కైనా బాగుంటుందండి ఈ డిజైను. మనం ఆ చివరి నుంచి ఇటు తీసుకురావాలండి పెయింట్ వేసేటప్పుడు ఎప్పుడైనా. ఇదిగోండి ఇలా ఫ్లవర్ వేసుకోవాలి. అవి మామూలుగా మనకి పుప్పొడి రేణువులు ఉంటాయి చూడండి, అలా డాట్స్ పెట్టేసుకోవాలి. మరి ఎల్లో మొత్తం ఎల్లో ఇష్ అనిపిస్తుందండి, అందుకని నేను అక్కడక్కడ ఆరెంజ్తో టచ్ చేస్తున్నాను బ్రష్ తోటి.
ఎందుకంటే మిగతా శారీ ఫ్లవర్స్ అన్నీ కొంచెం ఆరెంజ్ షేడ్ వచ్చేటట్టే వేసానండి. ఇది కొంచెం ఎల్లో షేడ్ వచ్చేసింది, అంటే ఎల్లో ఎక్కువ వేసేసాను. అలాంటప్పుడు అండి మనం ఆరెంజ్ షేడ్ వేసేసుకోవాలి పైన. ఎప్పుడైనా అండి పెయింటింగు మందంగా వేయకూడదు, లైట్గానే వేయాలి. లైట్గానే వేస్తేనే ఫ్లవర్ అనేది నీట్గా బాగా కనిపిస్తుంది. ముద్ద ముద్దగా వేయకూడదండి, లైట్గా మనం పెయింటింగ్ తీసుకోవాలి. కొంచెం తీసుకుని దాన్ని ఎక్కువ స్ప్రెడ్ చేస్తూ వేయాలి. ఆ శారీలో వచ్చినట్టే అనిపిస్తుందండి మనకు, పెయింట్ వేసినట్టు అనిపిస్తుంది. అలా వేస్తే మంచిగా అనిపిస్తుంది. లీవ్స్ ఇలా వేసుకోవాలి. కొంచెం గ్రీన్ కండి కొంచెం ఎల్లో టచ్ చేసుకుంటూ బ్రష్కి ఇలా వేసుకోవాలి. మనకు మనం వేసుకుని అది కట్టుకుంటే అండి మనకు సాటిస్ఫాక్షన్ చాలా, మనకి మన సొంతంగా ఏదైనా చేసుకుంటే అండి అది మా హ్యాపీనెస్సే వేరండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. నేను ఈ శారీ అంతా వేసానండి, ఒకసారి చూపిస్తాను డిజైను. అదిగోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా మీకు ఇష్టమైతే ఇలా వేసుకుని చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. Thank you.